హాయ్ డియర్స్, ఇది తిమ్మప్ప గారి హోటల్ ఉడిపిలో. ఎవరైనా రుచిగా ఆహారం ఇస్తారు, కానీ శుభ్రంగా ఆహారం ఇస్తామంటూ వీళ్ళు లోపలికి కూడా అలౌ చేస్తూ ఉన్నారు. చూసారా ఎంత శుభ్రమైన హోటల్ అంటే, తిమ్మప్ప గారి తర్వాత వారి కుమారుడు ఈ హోటల్ని రన్ చేస్తూ ఉన్నారు. చక్కటి ఆహారం, చాలామంది ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరు కూడా ఉడిపికి వస్తే తిమ్మప్ప గారి హోటల్కి వచ్చి ఒక్కసారి భోజనం చేసి వెళ్ళండి, ఓకేనా?
55 साल हो गए ये होटल को, 50 साल।
ఇది 55 సంవత్సరాలు అయింది ఈ హోటల్ని పెట్టి. ఓనర్ గారు చూసారా, చక్కటి ఆహారాన్ని ఇక్కడ అందరికీ ఇస్తా ఉన్నారు. ఇదిగోండి, కిచెన్లోకి ఎవరు అలౌ చేయరు కదా, ఇక్కడ మాత్రం ఆహా చూసారా, ఇక్కడ దొరికే ఈ ఫిష్ రకరకాలు అన్నవాళ్ళు చూడండి ఎంత చక్కటి ఆహారం తయారు చేస్తా ఉన్నారో. వావ్, ఇక్కడ చూడండి, brown rice కూడా పెడతా ఉన్నారు ఇక్కడ వీళ్ళు.
Boiled rice, boiled rice, brown rice,
చూడండి ఎంత చక్కటి ఆహారమో.
masala masala,
మసాలాలు రుబ్బడం చూడండి ఒకసారి. రుచికరమైన ఆహారం ఎవరైనా ఇస్తారు, కానీ శుభ్రమైన ఆహారాన్ని ఎవరిస్తారు?
disco fish एकदम बढ़िया, टेस्ट अच्छे है।
తిమ్మప్ప గారి హోటల్లో మాత్రమే ఇలాంటి fish, disco fish, local.
Disco disco fish, disco local fish. ये बंगड़ा है, बंगड़ा, ये पापलेट, पापलेट फिश, पापलेट है।
Okay,
ये किंग फिश है, king fish,
very good, very good.
ये किंग फिश है।
చక్కటి ఆహారం. Thank you, thank you so much. చూడండి ఎంత ప్రేమతో వడ్డిస్తా ఉన్నారో. ఇదే తిమ్మప్ప హోటల్ యొక్క ప్రత్యేకత. అడిగి అడిగి మజ్జిగ పెడతా ఉన్నారు వీళ్ళు. ఇప్పటి వరకు శుభ్రత గురించి చెప్పాను కదా, రుచి ఎలా ఉందో కూడా మా ఆయన ఒక్కసారి అడుగుదాము. ఏమండి, ఎలా ఉంది?
వంజర సూపర్.
సూపరా? ఓకే. ఇక్కడ తెల్లన్నంతో పాటు బ్రౌన్ రైస్ కూడా దొరుకుతుంది. చూసారా, చక్కటి ఆహారం. ఇది తిమ్మప్ప గారి హోటల్ కథా కమామీష్. చూసారుగా, మీరు ఉడిపి వస్తే తప్పకుండా తిమ్మప్ప గారి హోటల్ని విజిట్ చేయండి.